అది పిల్లప్పటి నుంచి వాటేమంటే ఉంది సార్ అది.
ఉదయ్ కుమార్,
మన కన్సలేషన్ ప్రైజ్ రూపంలో ఇంకా రెండు ఇద్దరు గిట్టినారు.
పాట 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 బయటి వాడిగా
పుల్లారెడ్డిపేట ఆయన ఒక ఆయన, చిన్నపల్లి కొండయ్య ఒక జతకు.
ఉదయ్ కుమార్ గారు,
ఇంకా మూడు జతలు తక్కువ ఉంటాయి. ఇంకా ఎవరైనా ఉంటే ఆ మూడు జతలు కూడా కన్సలేషన్ రూపంలో.
ఉదయ్ కుమార్ గారు,
అబ్బా
అంకనాంపల్లి గ్రామం.
మైకు గారు ముందు పేపర్లా ఉంది. మూడు జతలకు ఎవరైనా ఉంటే చూడండి అన్న దాతలు.
ఇది పట్టుకున్నాను ఒకసారి, ఇది పట్టుకో ఒకసారి. నానా గొడుగు కింద సరిపోదు నాన్న, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి, కొంచెం అటు వెళ్ళానా. కలసపాడు.
గంగమ్మ తల్లి ఆశీస్సులతో బోరెడ్డి వైష్ణవి రెడ్డి గారు, బోరెడ్డి వైష్ణవి రెడ్డి గారు ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. పదమూడు జతలు వచ్చినాయి. పాంప్లెట్లు ఎనిమిది బహుమతులు ఉన్నాయి. రెండు జతలకు వచ్చినాయి కన్సలేషన్ ప్రైజులు. ఇంకా మూడు దానికి రావాలా. ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పద్నాలుగు రౌండ్లు తిరిగి పదహైదు రౌండ్లు నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగడం జరిగింది.
Raja Ongole gittalu యూట్యూబ్ అని చెప్తా.
కేక!
అంటే ఎన్నో క్లాసు చదివేది? పదమూడు జతలండి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బోరెడ్డి.
వైష్ణవి రెడ్డి గారు
కేక!
వైష్ణవి రెడ్డి గారు ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు వెనుక ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత. ఈ జత అయిన వెంటనే రైతులందరూ అంకాలమ్మ తల్లి దేవస్థానం దగ్గరకు అందుబాటులోకి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతి దాతలు మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదో స్థానానికి నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆహా! తుక్కు తుక్కే. ఆరు రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ముప్పై సెకండ్ నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారు ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. అబ్బా అబ్బ నువ్వు కన్నుకే సిక్స్లు ఫోర్లే పో. ఐదు నిమిషాల సమయం.
అన్నా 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 కొంచెం ఇట్రా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఎనిమిదవ స్థానానికి.
నాలుగు నిమిషాల సమయం. బార్డర్ లైన్ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు సుధాకర్.
చిన్న.
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల సమయం. రెండు నిమిషాల సమయం. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ఎనిమిదో స్థానానికి వెనుకంజలు ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏమన్నా తగిలితే ముప్పై సెకండ్లు, ఇరవై,
అయిపోయి అంకాలం ఇస్తున్నా.
పది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో బోరెడ్డి వైష్ణవిరెడ్డి గారు ఉయ్యాలవాడ ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల నలభై ఎనిమిది అడుగులు. పన్నెండు రౌండ్లు తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. మొదటి బహుమతి.